Hi, hello, namaste andi. Welcome to my channel.
ఈరోజు మేము వైజాగ్‌లో రామ్‌నగర్ ఏరియాలో ఉన్న jump అండ్ jack అనే ప్లే ఏరియాకి వచ్చామన్నమాట. ఈరోజు నా ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్‌డే ఇక్కడ సెలబ్రేట్ చేశారు. సో, నాతో పాటు లేట్ చేయకుండా మీరు కూడా ఎక్స్‌ప్లోర్ చేద్దురు గానీ. సో, చాలా బాగుంది అని చెప్పి నేను వీడియో తీశానన్నమాట. ఫస్ట్ బేసిక్ రూల్ ఏంటి అంటే, ఈ ప్లే ఏరియాలో, ఏ ప్లే ఏరియాలోనైనా సరే ఇండోర్ ప్లే ఏరియాస్‌లో సాక్స్ మస్ట్ అనమాట. సాక్స్‌తో పాటు మనకి ట్యాగ్స్ కూడా ఇస్తారు. సో, ఆ ట్యాగ్స్ చిన్న పిల్లలకి ఒక కైండ్ ఆఫ్ ట్యాగ్స్, అంటే ఒక కలర్ ట్యాగ్స్, పెద్దవాళ్ళకి ఒక కలర్ ఇస్తారనమాట. అది కూడా పార్టీ హోస్ట్ చేసినప్పుడు వాళ్ళకి కొన్ని ప్యాకేజెస్ అవన్నీ ఉంటాయన్నమాట. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. ఈ వైట్ ట్యాగ్ వచ్చి పెద్దవాళ్ళకి, ఆరెంజ్ ట్యాగ్ వచ్చి చిన్నపిల్లలకి. ఈ కాయిన్స్ వచ్చి మనకి అక్కడ పెయిడ్ గేమ్స్ ఉంటాయన్నమాట, వాటి కోసం. ఇది మొత్తం ప్యాకేజ్ డీటెయిల్స్ ఉన్నదన్నమాట. ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఫుల్గా ఎక్స్ప్లోర్ చేద్దాము. చూసారా, ఆల్రెడీ పిల్లలు రాగానే ఇంకా విష్ చేయడం అట్లా ఏమి లేదు, ఫుల్గా వెళ్ళండి అనగానే అందరూ ప్లే ఏరియాలోకి వెళ్ళిపోయారు, ఇంక్లూడింగ్ బర్త్డే బేబీ అనమాట. సో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మ్యాక్సిమం అన్నీ ఆడుకోవడానికి అవైలబుల్ ఉన్నాయండి. లైక్ జంపింగ్ది, తర్వాత వచ్చి బేసిక్గా మెయిన్ అట్రాక్షన్ వచ్చి ఫస్ట్ చూపెట్టినట్టు ఆ స్క్రీన్ అనమాట, LCD screen. At a time మీరు ఒక 5-6 కిడ్స్ ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఆ ప్లే ఏరియా కూడా ఎల్సిడి ప్యానెల్ దగ్గర ఆ స్పేస్ కూడా అంత కంజెస్టెడ్గా లేదు, చాలా చాలా బాగుంది. స్లైడ్స్ అని చెప్పి బాల్స్ ఇంకా ఫుల్గా ఇది లేదు అని ఏం లేదు, చాలా చాలా బాగుంది. ఆ ఎల్సిడిదే నాకైతే ఇక్కడ చాలా నచ్చిందనమాట. కిడ్స్ కూడా చాలా ఎంజాయ్ చేశారు. అదే కాకుండా ఇక్కడ ఇప్పుడు చూసారా, అలా పట్టుకొని ఇట్లాగా స్లైడ్ అవుతారనమాట. అది కొంచెం డేంజర్ అని చెప్పచ్చు. డేంజర్ అంటే డేంజర్ అని కాదు, మరీ చిన్న కిడ్స్కి అది కొంచెం భయము. ఓకే, లైక్ 7-8 ఇయర్స్ వాళ్ళకైతే అది బాగుంటుంది. ఏదైనా కూడా పేరెంట్స్ గైడెన్స్లోనే అట్లాంటి గేమ్స్ ఆడాలి. నాకు అది కొంచెం భయంగా అనిపించింది, బట్ కిడ్స్ ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి వీళ్ళే నా ఫ్రెండ్స్ అనమాట, లైక్ అదర్ ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు బర్త్డే పార్టీ హోస్ట్ చేసేది ఈ అమ్మాయి, ఈ బ్లాక్ కలర్ శారీ వేసుకున్నారు చూసారండి, తను హోస్ట్ అనమాట. మేమందరం తను పార్టీకే వచ్చాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. And thank you so much మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. అండ్ నాతో పాటు మీరు కూడా చూస్తారని నేను ఈ వీడియో తీస్తాను అనమాట. ఈ వెండింగ్ మిషన్లో అయితే అందరం ఇంకా పిల్లల కన్నా మేము ఫుల్ ఎగ్జైట్ అయ్యి వాళ్ళు గెలిచినా మేము గెలిచినా ఫుల్గా ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క టాయ్ అయితే విన్ అయ్యాము. లైక్ ప్యాకేజ్లో ఉన్నట్టుగా లైక్ 2 అవర్స్‌కి ఇలాగా, 1 అవర్‌కి ఇట్లాగా అలాగనమాట. food కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఈ జోన్ ఏదైతే ఉందో ఆ జోన్ మొత్తం పెయిడ్ అనమాట. ఫస్ట్ చూపెట్టాను కదండీ! లైక్ దీని బ్యాక్ సైడ్ ఎల్‌సీడీ ప్యానెల్ అవన్నిట్లికి పెయిడ్ కాదు. అది మనకి ప్యాకేజ్‌లోనే వస్తుంది. జస్ట్ ఈ జోన్ వరకు మాత్రం ఆ ప్యాకేజ్‌లో 3 కాయిన్స్‌తో ఒక ప్యాకేజ్ ఉంటుంది. 6 కాయిన్స్‌తో అట్లా అనమాట. మనం ఏ ప్యాకేజ్ తీసుకుంటున్నాం అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. తిను కూడా నాకు వన్ ఆఫ్ the friend అనమాట. ఇందాక ముగ్గురిని చూసారు కదా! ఈ ముగ్గురు. సో, ఇట్లాగా మొత్తం అరౌండ్ నా ఫ్రెండ్స్ బ్యాచ్ వచ్చి 8 పీపుల్ అట్లా వచ్చాము. ఇప్పుడు మనం బర్త్‌డే అనగానే ఏంటి, కేక్ కటింగ్ ఉంటుంది కదండీ! ఆ కేక్ కటింగ్ స్టార్ట్ అవుతుంది. సో, అందరూ దానికోసమే మళ్ళీ వెంటనే వెళ్ళిపోదురు గానీ అని చెప్తే గానీ రాలేదనమాట. అంత సీరియస్‌గా ఆడుకుంటున్నారు, ఇంక్లూడింగ్ బర్త్‌డే బేబీ. వాళ్ళ పేరెంట్స్ ఏమో లైక్ ఇక్కడ కేక్ అది సెట్ చేయడము అండ్ అట్లా చేస్తున్నారనమాట. తనైతే చాలా చాలా బాగా హోస్ట్ చేసింది. ఎంత బాగా లైక్ రిసీవ్ చేసుకుంది అంటే చాలా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మాకు. అండ్ అలాగే బాగా ఎంకరేజ్ చేశారనమాట కిడ్స్‌ని. లైక్ ఇరిటేట్ అవుతారు కదా చాలామంది పేరెంట్సు. అట్లా ఇరిటేట్ అవ్వకుండా చాలా కూల్‌గా హ్యాండిల్ చేశారనమాట. సో, కేక్ కటింగ్ అనగానే ఏముంది, బర్త్‌డే సాంగ్. బర్త్‌డే సాంగ్ అయితే అసలు ఎంత గట్టిగా చెప్పారంటే, లైక్ ఎంత గట్టిగా పాడారు అంటే, అది నేను యాక్చువల్‌గా పెడదామనుకున్నాను. మరీ టూ నాయిజీగా ఉందనమాట. అందరూ చాలా బిజీగా కెమెరాలో క్యాప్చర్ చేస్తుంటే తనొక్కతే ఎంజాయ్ చేస్తుంది. అందుకనే తనని పిలిచి మరీ హాయ్ చెప్పించాను. అండ్ పిల్లలైతే ఫుల్‌గా బర్త్‌డే సాంగ్ పాడుతూనే ఉన్నారు. పాడుతూనే ఉన్నారు. ఒక్కసారి కాకుండా 2, 3 టైమ్స్ అట్లాగనమాట. బాగా ఎంజాయ్ చేశారు. అండ్ నేనైతే ఫస్ట్ టైమ్ వచ్చాను బర్త్‌డే పార్టీకి. Because యూజువల్‌గా నేను వెళ్ళననమాట బర్త్‌డే పార్టీస్‌కి. ఎక్కువగా నైట్ టైమ్ అవుతాయని. ఇది నాకు యాక్చువల్‌గా ఆఫ్టర్‌నూన్ అవ్వడం వల్ల నేను ఫస్ట్ టైమ్ జాయిన్ అయ్యాను. లైక్ అంటే అవుట్‌డోర్ బర్త్‌డే పార్టీస్ అనమాట. యూజువల్‌గా ఇండోర్స్ అట్లాగైతే నేను పార్టిసిపేట్ చేసి వచ్చేస్తాననమాట. లైక్ హాఫ్ అన్ అవర్ అట్లాగే ఉంటుంది కదా! ఇది ఫస్ట్ టైమ్ నేను వెళ్ళడం అనమాట. కేక్ అది కటింగ్ అది అయిపోయిన తర్వాత ఇంక నెక్స్ట్ మనకి ఆఫ్టర్‌నూన్ మీల్ ఉంది. ఇక్కడే food కూడా అవైలబుల్ ఉంటుంది. లైక్ పిల్లలు అందరూ బ్యాచ్ బ్యాచెస్ కింద ఎవరి ఫ్రెండ్స్‌తో వాళ్ళు కూర్చోవడం లైక్ అట్లా కూర్చున్నారనమాట. రిమైనింగ్ ప్లేస్ అది లేని వాళ్ళు లైక్ ప్లేస్ సరిపోలేదనమాట. వాళ్ళు వేరే దాంట్లో. ఇంకా ఫైనల్‌గా అయిపోయింది. అందరూ బాయ్ చెప్తున్నారు. సో, దీని తర్వాత మనము ఇంక ఇంటికెళ్ళిపోయాము. వన్స్ అగైన్ నేను మళ్ళీ చూపెట్టడానికి మెను అండ్ ఈ ఆరెంజ్ ట్యాగ్ వచ్చి కిడ్స్‌కి, వైట్ ట్యాగ్ వచ్చి మనకి ఈ కాయిన్స్ వస్తాయన్నమాట.
సో, బర్త్‌డే అనగానే మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా! ఆ రిటర్న్ గిఫ్ట్స్ తను ఏమిచ్చిందో కూడా వీడియో తీశాననమాట. చాలా ఎక్కువ ఇచ్చింది. గుడ్డీస్ పిల్లలకి చాలా చాలా ఇష్టం కదా! ఈవెన్ ఆ ట్యాగ్, ఆ బ్యాగ్ ప్యాకేజ్ కూడా చూసారు ఎట్లా చేసిందో. యూజువల్‌గా ఇట్లా హ్యాండిల్ ఇచ్చేస్తారు. బట్ అవి బయటకు పడిపోకుండా అటు సైడ్ థ్రెడ్‌ని తీసుకొచ్చి ఈ థ్రెడ్ హోల్‌లోకి, ఈ థ్రెడ్‌ని తీసుకొచ్చి ఆ థ్రెడ్స్ ఉన్న హోల్‌లోకి పెట్టి బాగా ప్యాక్ చేసింది. డిఫరెంట్‌గా ఉంది కదా అని నేను అది కూడా తీసాననమాట. ఎవరికైనా లైక్ నెక్స్ట్ ప్యాక్ చేసేటప్పుడు పడిపోతాయి అనే డౌట్ ఉండేటప్పుడు ష్యూర్‌గా ఇది ట్రై చేయండి. చాలా చాలా బాగుంది. గ్రిప్ అది కూడా బాగుంది. అండ్ ఇందులో నాకు కొన్ని అర్థం కాలేదు ఎందుకు అనేది, తర్వాత చెప్పారనమాట. సో, బేసిక్‌గా వాటర్‌లో వేస్తే డాల్ పెద్దగా అవుతుంది చూడండి, అట్లాంటిదొకటి. లైక్ వైట్ మార్కరు, ఈ స్కేల్ అయితే చిన్నప్పుడు నేను ఫుల్‌గా ఎంజాయ్ చేసేదాన్ని. అలాగే కొట్టుకునేదాన్ని కూడా చాలా గట్టిగా. ఇప్పుడు చాలా డెలికేట్ ఉన్నాయి గానీ అప్పుడు చాలా స్ట్రాంగ్‌గా ఉండేవి కదా! పెన్సిల్ చూసారా చాలా ఫ్లెక్సిబుల్‌గా ఉంది కదా! లాస్ట్ టైం కూడా తిను పెన్సిల్ చాలా వెరైటీ పెన్సిల్ ఇచ్చిందనమాట. దాంట్లో వెనకట్ల సీడ్స్ ఉంటాయి. పెన్సిల్ యూజ్ చేసేసిన తర్వాత ఆ సీడ్స్‌ని మనము లైక్ ప్లాంట్ చేస్తే మంచిగా ఒక ప్లాంట్ గ్రో అవుతదనమాట. ఈసారి పెన్సిల్ ఇట్లాంటిది ఇచ్చింది తను. ఇది మ్యాజిక్ బుక్ అనమాట. లైక్ మన చిన్నప్పుడు యాక్చువల్‌గా నేను చిన్నప్పుడు ఇది నేను యూజ్ చేశాను. మళ్ళీ దీనిని ఇప్పుడే చూస్తున్నాననమాట. ఇదేంటంటే అప్పట్లో చాలా ఎక్సైటెడ్‌గా ఉండేది. ఇప్పుడు పిల్లలకి అంత ఎక్సైటెడ్ ఉండదేమో అనుకున్నాను గానీ, లైక్ ఇప్పుడు కిడ్స్ కూడా చాలా ఎక్సైట్ అయ్యారు. ఎట్లా మూవ్ అవుతుంది? ఎట్లా మూవ్ అవుతుంది? అని చెప్పి చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట బుక్‌ని. యూజువల్‌గా అది వాక్ చేస్తున్నట్టు, jump చేస్తున్నట్టు డిపెండ్ ఆన్ the animal మనకి ఆ 3D చూసారు కదా! ఎట్లా డ్రా చేశారో అది పెట్టిన తర్వాత ఆ బ్లాక్ కలర్ స్క్రీన్ ఇచ్చారు చూడండి. ఆ బ్లాక్ కలర్ స్క్రీన్‌తో మనము పైకి, కిందకి లైక్ పక్కకి ఇటు రైట్ అండ్ లెఫ్ట్ అట్లాగా స్క్రాల్ చేస్తూ ఉంటే మనకి ఆ యానిమల్ మూవ్ అవుతున్నట్టు, jump చేస్తున్నట్టు అట్లా ఉంటుందన్నమాట. రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా చాలా బాగా ఆలోచించి చాలా గుడ్డీస్ ఇచ్చింది తను. చాలా చాలా thanks అండి నన్ను ఇన్వైట్ చేసినందుకు. And once again many more happy returns of the day తల్లి. నేను చెప్పాల్సింది కాకుండా ఇంకేదో చెప్తున్నట్టు అనిపించింది. బట్ లిటరల్లీ తను బర్త్‌డే పార్టీకి వెళ్ళాడా, నేను బర్త్‌డే పార్టీకి వెళ్ళానా అనిపించింది. కిడ్స్ కన్నా మేము బాగా ఎంజాయ్ చేసాము. సో, ఇదైతే నేను నిజంగా మర్చిపోలేను. అంత బాగా ఎంజాయ్ చేశాననమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే కిడ్స్ కోసం భయపడకుండా లైక్ వాళ్ళు పడిపోతారు అట్లా ఏం లేకుండా సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మేము ఇంకా కొంచెం దూరంలోనే ఉన్నాం కాబట్టి మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము.
అండ్ ఇదైతే బర్త్‌డే పార్టీస్‌కే కాకుండా కిటీ పార్టీస్‌కి వాటికి కూడా బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. లైక్ కిడ్స్‌ని ఇంట్లో పెట్టి బయటికి రావడం అనేది చాలా మందికి ఇబ్బందిగా ఉంటుంది కదా! అట్లా కాకుండా మనం కిడ్స్‌తో పాటు వెళ్ళే one of the best place అని చెప్పొచ్చు. సో, వైజాగ్‌లోనే ఇంకొక ప్లే ఏరియా కూడా విజిట్ చేసామన్నమాట బర్త్‌డే పార్టీ కోసము. అది ఎట్లా ఉంటుంది ఏంటి అనేది అది కూడా నేను వీడియో చేసి పెట్టాను. దానికి జస్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం డిలే అయింది. అందుకనే షూర్‌గా ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత అది కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో that మీరు ఈ రెండిట్లో ఏది అనేది కంపేర్ చేసుకోవడానికి బాగుంటుంది కదా. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. Thank you అండి. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.